హల్లెలూయా. దేవునికి స్తోత్రం అండి. మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారండి? దేవుడు మనల్ని అందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటున్నానండి. మరి ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే అండి, మరి కన్నీటి ప్రార్థన. కన్నీటి ప్రార్థన మరి లేఖనం ద్వారా తెలుసుకుందామండి. ఎవరెవరు ఏ రకంగా కన్నీరు పెట్టుకోవటం వల్ల మరి ఎన్ని మేలులు పొందుకున్నారో వాక్యం ద్వారా మనం తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా ఒక చిన్న పాట అండి. ఈ పాట మరి సువార్త సేవను గురించిన పాట అండి. మరి ఇప్పుడున్న గొప్ప గొప్ప దైవజనులందరూ అప్పుడు ఎన్నో బాధలు పడి మరి అడవులలో గుట్టలలో మరి సేవ చేస్తూ మరి ఎన్నో ఆత్మను సంపాదించి వాళ్ళు స్థిరపడ్డండి. ఇప్పుడు గొప్పగా ఉన్న దైవజనులందరూ అప్పుడు ఎన్నో కష్టాలు పడి మరి ప్రయోజకులైన వాళ్ళేనండి. మరి సువార్తికుల కోసం ఈ పాట అండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం అండి. భారతదేశ సువార్త సంఘమా, భువి దివి సంగమమా. భారతదేశ సువార్త సంఘమా, భువి దివి సంగమమా. దర సాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా. దర సాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా. భారతదేశ సువార్త సంఘమా, భువి దివి సంగమమా. భారతదేశ సువార్త సంఘమా, భువి దివి సంగమమా. దర సాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా. దర సాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా. ఎవని పంపుదును నా తరపున, ఇలా ఎవరు పోవుదురు నాకై, ఇలా ఎవరు పోవుదురు నాకై. ఎవని పంపుదును నా తరపున, ఇలా ఎవరు పోవుదురు నాకై, ఇలా ఎవరు పోవుదురు నాకై. నేనున్నాను నన్ను పంపుమని రమ్ము సంగమా. నేనున్నాను నన్ను పంపుమని రమ్ము సంగమా. భారతదేశములో వెలిగే సువార్తా సంగమా. భారతదేశములో వెలిగే సువార్తా సంగమా. భారతదేశ సువార్త సంగమా, భువి దివి సంగమమా. భారతదేశ సువార్త సంగమా, భువి దివి సంగమమా. దర సాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా. అడవి ప్రాంతములు ఎడారి భూములు ద్వీపవాసులను కనుమా, ద్వీపవాసులను కనుమా. అడవి ప్రాంతములు ఎడారి భూములు ద్వీపవాసులను కనుమా, ద్వీపవాసులను కనుమా. అంధకార ప్రాంతాల ప్రభుని జ్యోతిని వెలిగించను కనుమా. అంధకార ప్రాంతాల ప్రభుని జ్యోతిని వెలిగించను కనుమా. భారతదేశములో వెలిగే సువార్తా సంగమా. భారతదేశములో వెలిగే సువార్తా సంగమా.
భారతదేశ సువార్త సంగమా భువి దివి సంగమమా, భారతదేశ సువార్త సంగమా భువి దివి సంగమమా, దరసాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా. బ్రతుకులోన ప్రభు శక్తి లేని క్రైస్తవ జనాంగమును గనుమా, క్రైస్తవ జనాంగమును కనుమా. బ్రతుకులోన ప్రభు శక్తి లేని క్రైస్తవ జనాంగమును గనుమా, క్రైస్తవ జనాంగమును గనుమా. కొనుకు దివ్వెలను సరిచేయగ ఉజ్జీవ జ్వాల కొనిచనుమా, ఉజ్జీవ జ్వాల కొనిచనుమా. ఈ కడవరి దినముల తొల్లి మేడగదిగా నిలువుమా, ఈ కడవరి దినమున తొల్లి మేడగదిగా నిలువుమా. భారతదేశములో వెలిగే సువార్తా సంగమా, భారతదేశములో వెలిగే సువార్తా సంగమా, భారతదేశ సువార్త సంగమా భువి దివి సంగమమా, భారతదేశ సువార్త సంగమా భువి దివి సంగమమా. దరసాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా, దరసాతానుని రాజ్యము కూల్చే యుద్ధారంగమా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం అండి. మరి చక్కని పాట విన్నాం కదండి. ఈరోజు మరి వాక్యాంశంలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వాక్యాంశం ఏంటంటే మరి కన్నీటి ప్రార్థన అండి. మరి కన్నీటి ప్రార్థన వల్ల మనము సాధించుకోలేనిది ఏది లేనిది. దేవునికి చాలా ఉపవాస ప్రార్థన ఎంత ఇష్టమైనదో అదే విధముగా మన కన్నీటి ప్రార్థన కూడా దేవునికి ఇంపైనదండి. మరి మన కన్నీటినంట ఆయన బుడ్డిలో దాచి ఉంచుతాడటండి. మరి లేఖనములో ఎవరు కన్నీటి ప్రార్థన ద్వారా ఏమి పొందుకున్నారో ఒకసారి మనం లేఖనంలోకి వెళ్ళి చూద్దామండి. మరి మొదటి సమూయేలు గ్రంథము మరి 1వ అధ్యాయము 10వ వచనం చూసినట్టయితే హన్నా గారండి. హన్నా గారికి ఉన్న కొదువు ఏంటండి? మరి తనకి పిల్లలు లేరనమాట. తన సవతి అయిన పెనిన్నా ద్వారా ఇంకా అనేకుల ద్వారా ఎంతో అవమానాన్ని ఎదుర్కొంటుందండి. ఈ లోకంలో పిల్లలు లేని వారిని ఎంతో అవమానకరంగా చూస్తూ ఉంటారు కదండి, మనకు తెలుసు కదండి. మరి ఈ హన్నా కూడా మరి అలాంటి స్థితిలోనే ఉందండి, బిడ్డలు లేని స్థితిలో ఉందండి. ఆమె బిడ్డలు లేని స్థితిలో ఉన్నప్పుడు మరి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పలేదు, కానీ మరి దేవుని సన్నిధిలోకి వెళ్ళిందటండి. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మరి బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచుందటండి. అయ్యా, నాకున్న లోటుని తీర్చు ప్రవ్వా, నేను బిడ్డలు లేని స్థితిలో ఉన్నాను ప్రవ్వా, నేను గొడ్రాలుగా ఉన్నాను నాయన, ఒకసారి నీ కనుదృష్టి నా మీద ఉంచు తండ్రి అని మరి హన్నా గారు ప్రార్థించిందటండి. బహు దుఃఖాక్రాంతురాలైందటండి. మరి దుఃఖముతో ఉన్నప్పుడు మన ముఖం కానీ ఎలా ఉంటుందో మనకి తెలుసండి. మరి అంత దుఃఖాక్రాంతురాల ఏడ్చుకుంటూ ప్రార్థన చేసిందంటే దేవుని మందిరంలో. మరి ఏడ్చుకుంటూ ఈ స్త్రీ ప్రార్థన చేసినప్పుడు, ఈ హన్నా గారు ప్రార్థించినప్పుడు మరి మేలు పొందుకుందా లేదా అండి? మనకందరికీ తెలుసండి. ఆమె ఎంతో చక్కని కుమారుణ్ణి కనిందండి. మరి ఆ కుమారుడు ఎవరో కూడా మనకందరికీ తెలుసు కదండి. గొప్ప ప్రవక్తగా మరి పేరు పొందిండండి. ఆయనే సమూయేలు గారండి. మరి హన్నా కన్నీటితోటి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు మరి చక్కని కుమారుణ్ణి పొందుకొని ఆ బిడ్డలలోని లోటును తీర్చుకుందండి. మనం కూడా మనకున్న లోటుని బట్టి, మనకున్న కష్టాన్ని బట్టి మనము కూడా కన్నీటి ప్రార్థన ప్రార్థించడం, కన్నీటితో ప్రార్థించడం వలన మనం కూడా ఎన్నో మేళ్లను పొందుకోవచ్చండి. అదే విధంగా చూసుకున్నట్టయితే మరి హిజ్కియా గారు రండి, రెండవ వ్యక్తిగా హిజ్కియా గారు కనబడుతున్నారండి. హిజ్కియా గారికి కూడా మరి ఏమొచ్చిందో మనకు తెలుసు కదండి. మరణకరమైన వ్యాధి గుంట ఆయన మరి కొన్ని దినాల్లో చనిపోతుందని చెప్పబడినప్పుడు, ప్రవక్త ద్వారా తెలియజేయబడినప్పుడు మరి ఆయన ఏం చేసిండటండి, అయ్యో నేను చనిపోతున్నా అని ఆ మనుషులకి ఈ మనుషులకి ఫ్రెండ్స్ తోటి అటు ఇటు తిరగలేదండి. మరి దేవుడు నాకు ఇట్లా ఈ కష్టాన్ని తెచ్చిండని చెప్పి అనుకోలేదండి. ఏం చేసిండటంటే మరి యెరూషలేము గోడ తట్టు తన కన్నులెత్తి మరి అయ్యా అని ఇట్లా ప్రార్థన చేస్తానండి. యథార్థ హృదయుడినై నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటున్నో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థించిండటండి. కృపతో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించిండటండి. మరి కన్నీళ్లు విడుస్తూ మరి ఆయన గృహములోనే మరి యెరూషలేము గోడ తట్టు తన కన్నులెత్తి ప్రార్థించినప్పుడు మరి యథార్థ హృదయుడనై నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకున్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అని ప్రార్థించినప్పుడు, కన్నీటితోటి ప్రార్థించినప్పుడు ఏం జరిగిందో మనకు తెలుసు కదండి. మరి ఆయన చనిపోయే స్థితిలో ఉన్నప్పటికి కూడా దేవుడు అతనికి ఏం చేసిండండి, 15 సంవత్సరముల ఆయుష్ను పొడిగించిండండి. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే మనము కన్నీటితో ప్రార్థించినప్పుడు ఉపవాస ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో అదే విధముగా కన్నీటి ప్రార్థన కూడా అంతే అవసరమై ఉన్నదండి. మనం వాళ్ళతో వీళ్ళతో చెప్పుకోకూడదు, కానీ మనకున్న కష్టాన్ని బట్టి మనం దేవుని సన్నిధిలోకి వెళ్ళి కన్నీళ్లు విడిచితో ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థనని ఆలకించే దేవుడు అండి. మరి ఆలకించే దేవుడే కాకుండా మనకి ప్రతిఫలాన్ని కూడా ఇచ్చే దేవుడు అండి. మరి హన్నా గారు ప్రార్థించినప్పుడు దేవుని సన్నిధిలో బహు దుఃఖాక్రాంతులై ఏడ్చి ప్రార్థించినప్పుడు మరి చక్కని కుమారుని పొందుకుందండి. మరి హిజ్కియా గారు కన్నీటితోటి ప్రార్థించినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగినప్పుడు మరి హిజ్కియా రాజు గారు కూడా 15 సంవత్సరముల ఆయుష్ని పొడిగించుకున్నాడండి. మనము కూడా మనకున్న కష్టాన్ని బట్టి మనము కూడా కన్నీటితోటి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు మనము కూడా తప్పకుండా దేవుని మేళ్లను పొందుకుంటామండి. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరి ఈ వాక్యం ద్వారా మీరు బలం పొందుకుని ఉన్నట్టయితే, ఆదరింపబడి ఉన్నట్టయితే మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మందిర నిర్మాణంలో మందిరం కట్టుకోవాలనే ఆశ అండి నాకు. మరి గూగుల్ పే ద్వారా కానీ మరి ఫోన్పే ద్వారా కానీ మీ సహాయాన్ని అందించండి అండి. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ నా వందనాలండి. God bless you all. దేవునికి స్తోత్రాలు.